నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై పిలుసు వద్ద సేలుగుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు బయటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పది వేల ఆరు వందల ఇరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటిత కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్